శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల రాశి ఫలాల్లో భాగంగా కుంభరాశి వారికి ఈ మాసం ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. కుంభరాశి అనగానే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మనం కుంభరాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే జన్మ నక్షత్ర జన్మ తేదీ వివరాలు తెలియవో మీరు చేయవలసిందల్లా మీ పేరులోని మొదటి అక్షరాన్ని కాస్త గమనించండి. ఆ మొదటి అక్షరం కనుక గు, గే, గో, సా, సి, సు, సే, సో, దా అనేటువంటి ఉండేటట్లయితే మీరందరూ కూడా కుంభరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే గురవయ్య, గోస్వామి, సాంబశివరావు, సీత, సుబ్రహ్మణ్యం, ఇలా అంటే దామోదరం, ఇటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా కుంభరాశి జాతకుల కింద పరిగణించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుంభరాశికి ఈ మాసం ఏలినాటి శని సంచారం జరుగుతున్నప్పటికీ కూడా ద్వితీయ స్థానంలో సొంత క్షేత్రంలో గురువు యొక్క సంచారం అనేటువంటిది మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ మాసం కుంభరాశి వారికి అనేక రకాల విషయాల్లో అనేక రకాలైనటువంటి క్లారిటీ వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. అవి ఏమిటి, ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఏమి చేయరాదు, ఏమి చేయవచ్చు అనేటువంటి అన్ని అంశాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటగా ఈ కుంభరాశి వారికి సహజ సిద్ధంగానే నిర్దిష్టమైన లక్ష్యాలను కలిగి ఉంటారు. అంటే ఏ పని చేయాలన్నా దాని మీద పూర్తి స్థాయి ఫోకస్ ఉంటుంది. అయినప్పటికీ ఈ మాసంలో మీకు అకాల భోజనం, అకాల నిద్ర, అధిక శ్రమ, అలాగే ప్రతి పనిలోనూ ఆటంకాలు ఏర్పడటం, మానసికంగా అశాంతి, అలజడి, ఇవన్నీ కూడా ఏలినాటి శని సంచార రీత్యా జరగడం అనేటువంటిది ఏర్పడుతుంది. వీటి రీత్యా కొంత అనారోగ్య సమస్యలు, మానసికమైనటువంటి అనారోగ్య సమస్యలు కూడా ఈ మాసం ఏర్పడే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈ మాసం మీరు తప్పనిసరిగా శనికి సంబంధించినటువంటి శాంతి పరిహార క్రియలను జరిపించుకోండి. అంటే ప్రతి శనివారం నాడు శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించుకోండి. మందపల్లి, శని సింగణాపూర్ వంటి శనీశ్వర క్షేత్రాల్లో శనీశ్వరుడికి తైలాభిషేకం జరిపించండి. ఇవి చేయలేనటువంటి వారు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుళ్ళో శనివార నియమాలని పాటిస్తూ శనివారం ఉపవాసం ఉండి ఆంజనేయ స్వామి వారిని ఆ తమలపాకులతో అర్చించి సింధూరంతో పూజించేటట్లయితే ఈ ఏలినాటి శని బాధలు, ఇందాక నేను చెప్పినటువంటి ఇబ్బందులన్నీ కూడా సమూలంగా తుడిచిపెట్టుకుపోతాయి. ఇకపోతే ఈ మాసం మరి ముఖ్యంగా కుంభరాశి వారికి ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. ఆర్థికంగా రెండు లేదా మూడు మార్గాల్లో ధనాదాయం అనేటువంటిది వస్తుంది. వచ్చినటువంటి ఆదాయం అనేటువంటిది నిలబెట్టుకోవడంలోనే మీ యొక్క ప్రజ్ఞ, బుద్ధి అనేటువంటివి ఉంటాయి. అంటే ధారాళంగా డబ్బు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ మాసంలో స్థిర చరాస్తుల్ని అమ్మకం చేయటం కానీ కొనుగోలు చేయటం కానీ తప్పనిసరిగా జరుగుతుంది. ఈ అమ్మకాలు కొనుగోళ్ల విషయంలో కొంచెం ఆచితూచి వ్యవహరించడం, అలాగే చేసేటువంటి ఈ అమ్మకాలు కొనుగోలు వ్యవహారాల్లో అందరి సలహా తీసుకోవటం, కొంతమేరకు దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ యొక్క సలహాలను తీసుకోవడం అనేటువంటిది ముఖ్యంగా కుంభరాశి వారికి చెప్పదగిన సూచన. మనం సలహా తీసుకోవాలి. ఎవరి సలహా తీసుకోవాలి? ద ఆ రంగంలో నిపుణులైనటువంటి వాళ్ళ సలహా తీసుకోవాలి. అలాగే ఒక చిన్న ఉదాహరణగా చెప్పాలంటే, ఒక పెద్ద డ్యాన్సర్ని పాట పాడమని అడగకూడదు, ఒక మంచి గాయకుడిని డ్యాన్స్ చేయమని అడగకూడదు. అంటే ఎవరిని ఏది అడగాలో అది అడగటం ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ మాసంలో గోచరిస్తుంది. అయితే గతంలో అడగవలసిన అవసరం లేదా అంటే, గతంలో మీ యొక్క శక్తి సామర్థ్యాలకి తగ్గట్టుగా గ్రహగతులు నడిచాయి. నడిచినాయి కనుక మీకు తిరుగులేనటువంటి విజయాలు నమోదు చేసుకున్నారు. ఈ శనీశ్వరుడి యొక్క సంచారం రెండు వేల ఇరవై మూడు జనవరి నాటికి జన్మరాశిలోకి ప్రవేశించేటువంటి మార్గంలో ఉన్నారు కనుక ప్రతి పనిలోనూ ఇబ్బందులు కలిగే పరిస్థితులు ఉన్నాయి. ఉన్నప్పుడు తగినటువంటి నిపుణుల సలహాని పాటించండి. మీరు ఏ రకమైన పని చేయాలన్నా, ఏ రకమైన ప్రాజెక్టును చేపట్టాలన్నా డబ్బు ఖర్చైనా సరే ఆ దానికి సంబంధించిన నిపుణుల యొక్క సలహా సంప్రదింపులతో చేసేటట్లయితే తప్పనిసరిగా విజయాన్ని నమోదు చేసుకుంటారు. ఈ మాసంలో కొంత బుద్ధి చాంచల్యం, కొంత అనారోగ్యం మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి. ముఖ్యంగా కుంభరాశి వారు దశరథకృత శని స్తోత్రాన్ని కనుక చదువుకునేటట్లయితే ఈ ఇబ్బందుల నుంచి చాలా ఈజీగా బయటపడటం అనేటువంటిది జరుగుతుంది. ఒకవేళ మీకు అది కనుక రాకపోతే శనీశ్వరుడికి సంబంధించిన జపదానాలే జపదాన హోమాది క్రతువుల్ని కనుక జరిపించుకోగలిగేటట్లయితే ఈ ఇబ్బందులు పూర్తిగా తొలగిపోతాయి. ఏది ఏమైనప్పటికీ రెండవ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి గురువు తండ్రి బిడ్డని కాపాడినట్లుగా ఈ కుంభరాశి వారిని గురువు ఈ మాసం అంతా కూడా కాపాడటం అనేటువంటిది జరుగుతుంది. కనుక సద్గురువులను ఆశ్రయించండి, అలాగే సద్గురు సేవ చేయండి, అలాగే గురు సాంప్రదాయంలో ఉండేటట్లయితే ఈ ఇబ్బందులు మీకు రాకుండానే పక్కకు వెళ్ళిపోవటం అనేటువంటిది జరుగుతుంది. ఇక భాగ్యస్థానంలో కేతుగ్రహ సంచారం వల్ల మీ తండ్రి గారికి కానీ తండ్రి వంటి వారికి కానీ కించిత్ అనారోగ్య సూచనలు, గంగా స్నానం వంటి నదీ స్నానం చేసేటువంటి పరిస్థితులు, అలాగే తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు సందర్శించడం, ఇటువంటి ఇవన్నీ కూడా ఏర్పడబోతున్నాయి. ఇక ఎవరికైతే ఇబ్బందులు ఉంటాయో వారు, అంటే ఎవరికైతే తండ్రి గారి యొక్క ఆరోగ్య స్థితి ఇబ్బంది కలుగుతుందో వారు మాత్రం కేతువుకి సంబంధించిన శాంతి పరిహార క్రియలను పాటించండి, సర్పగ్రహారాధన చేయండి, సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, కాళహస్తి వంటి క్షేత్రాలని సందర్శించండి. కేతువు యొక్క అనుగ్రహం కోసం ప్రతి బుధవారం నాడు గణపతిని గరికతో అర్చించండి. అర్చిస్తే కేతువు యొక్క శుభ ఫలితాలన్నీ కూడా మీకు లభించడం అనేటువంటిది జరుగుతుంది. ఇక కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో కుజగ్రహ సంచారం వల్ల తల్లిగారితో కొంచెం మాట పట్టింపులు ఏర్పడటం, కొంత ఘర్షణపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడటం, గృహంలో కొంత అశాంతి ఏర్పడటం అనేటువంటిది జరుగుతుంది. ఈ కుంభరాశిలో కొద్ది మందికి మాత్రం నిత్య కలహాలు ఏర్పడతాయి. అంటే జీవిత భాగస్వామితో ప్రతిరోజు ఏదో ఒక రకమైనటువంటి ఘర్షణ ఏర్పడుతుంది. ఇటువంటి స్థితి ఉన్నటువంటి కుంభరాశి వారు పాటించవలసిన జాగ్రత్త ఏమిటంటే మౌనేన కలహం నాస్తి. అంటే మౌనంగా ఉంటే ఏ రకమైన గొడవ ఉండదు. మాట్లాడకుండా మౌనంగా ఉండండి. యోగా, మెడిటేషన్, ధ్యానం వంటివి అలవాటు చేసుకోండి. ఇకపోతే సహజ సిద్ధంగానే కుంభరాశి వారు పరిసరాలన్నీ కూడా అనుకూలంగా ఉండేటట్లు చేసుకోండి. మంచి పాజిటివ్ వాతావరణంలో మిమ్మల్ని మీరు ఉంచుకునేలాగా చేయటం అనేటువంటిది ఈ మాసం కుంభరాశి వారికి చెప్పదగినటువంటి సూచన. ఇక విద్యార్థుల విషయానికి వచ్చేటట్లయితే విద్యలో ఆటంకాలు ఏర్పడతాయి. ఈ ఆటంకాలు తొలగించుకోవడం కోసం మేధో దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. కుంభరాశి రాజకీయ నాయకుల విషయానికి వచ్చేటట్లయితే ప్రజాగ్రహం వెల్లువెత్తుతుంది. కనుక ఏ స్టేట్మెంట్ ఇచ్చినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవడం అనేటువంటిది చెప్పదగిన సూచన. ఇక కుంభరాశిలో ఉన్నటువంటి నటులు, కవులు, కళాకారులు, గే గాయకులు, సినీ టీవీ రంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా బాగుంది. ఈ మాసం మీ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చక్కగా సక్సెస్ అవుతాయి. గతంలో సక్సెస్ అయిన ప్రాజెక్ట్స్ యొక్క మంచి శుభ ఫలితాలని ఈ మాసం పొందటం అనేటువంటిది కూడా జరుగుతుంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే కుటుంబంలో మీ మాట చలామణి అవుతుంది.
భూలాభం కానీ, గృహలాభం కానీ, నూతన వస్త్ర ఆభరణాది లాభాలు కానీ తప్పనిసరిగా కలుగుతాయి. ఇక శనీశ్వరుడికి సంబంధించిన శాంతి పరిహార క్రియలు జరిపించుకోండి అని చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మాసం ప్రత్యేకంగా కుంభరాశి వారికి శనీశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని సంపాదించడం కోసం, అలాగే గురువు యొక్క అనుగ్రహాన్ని సంపాదించుకోవడం కోసం ఒక చిన్న పరిహారం చెప్పడం జరుగుతోంది. అదేమిటంటే మీ మీ ఆర్థిక స్తోమతకి తగినట్లుగా ఒక బంగారు ఆభరణాన్ని ధరించండి. అది స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరే కనీసం మీ మీ ఆర్థిక స్థితికి తగ్గట్టు కనీసం ఒక గోల్డ్ రింగ్నైనా ధరించేటట్లయితే గురువు యొక్క అనుగ్రహం పెరుగుతుంది. శనీశ్వరుడి యొక్క ఇబ్బందులు అనేటువంటివి తప్పనిసరిగా తగ్గుతాయి. ఈ పని కనుక చేసేటట్లయితే కుంభరాశి వారికి గురుగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థిక అభివృద్ధి బాగా పెరుగుతుంది. శుభకార్యాలు చేయాలనేటువంటి మీ సంకల్పం అనేటువంటిది తప్పనిసరిగా నెరవేరుతుంది. వివాహ ప్రయత్నాలు కూడా ఫలించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ మాసంలో కుంభరాశి వారు నేను చెప్పినటువంటి అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని తగిన పరిహారాలు పాటించి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.